Good morning friends. So everybody is asking about response sheets. Response sheets first two days release అయినాయి. ఓకే, ఆగస్ట్ ఫోర్త్కి ఫిఫ్త్కి ఎవరికైతే ఎగ్జామ్ జరిగినాయో వాళ్ళకి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ ఆగస్ట్ ఎయిత్కి రిలీజ్ అయినాయి. అండ్ టెన్త్ లోపు వాళ్ళు అబ్జెక్షన్స్ పెట్టుకున్నారు. సో ఏమైనా క్వశ్చన్స్ తప్పుగా ఉంటే, క్వశ్చన్స్ కానీ ఆన్సర్స్ కానీ తప్పుగా ఉంటే objections two hundred rupees pay చేసి అబ్జెక్షన్స్ పెట్టిర్రు. సో దానికి సంబంధించిన అబ్జెక్షన్స్ వాళ్ళు కన్సిడర్ చేసుకొని మార్క్స్ యాడ్ చేసి రిజల్ట్స్ ఇస్తారు. రిజల్ట్స్ ఇచ్చేటప్పుడు అందులో యాడ్ అవుతాయి అన్నట్టు మార్క్స్. అది వాళ్ళది అయిపోయింది. రిమైనింగ్ ఆగస్ట్ సిక్స్త్ నుంచి లెవెన్త్ వరకు ఎగ్జామ్స్ ఎవరికైతే జరిగినాయో సో దానికి సంబంధించిన ఎలాంటి అప్డేట్ లేదు ప్రస్తుతానికి. ఏ న్యూస్ పేపర్లో కానీ లేదంటే ప్రెస్ నోట్ కానీ ఏం రిలీజ్ చేయలేదు. సో రెస్పాన్స్ షీట్లు ఎప్పుడు వస్తాయి, మనకి రిజల్ట్ ఎప్పుడు వస్తాయి అనేది అప్డేట్ లేదు. అండ్ ఇంకోటి, కంపల్సరీ రిజల్ట్స్కి ముందు రిజల్ట్స్కి ముందు రెస్పాన్స్ షీట్స్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత రెస్పాన్స్ షీట్స్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కంపల్సరీ ఆ రెస్పాన్స్ షీట్లో ఉన్న మిస్టేక్స్ని అబ్జెక్షన్స్లో డబ్బులు కట్టి అబ్జెక్షన్స్ పెట్టుకుంటే వాళ్ళు వెరిఫై చేసుకొని మార్క్స్ యాడ్ చేసేది ఉంటే యాడ్ చేస్తారు. ఇది ప్రాసెస్ ఉంటుంది. So without releasing response sheets, ఆ రెస్పాన్స్ షీట్స్ రిలీజ్ చేయకుండా అబ్జెక్షన్స్ పెట్టుకోకుండా డైరెక్ట్ రిలీజ్ అనేది రిజల్ట్స్ అనేది ఇయ్యరు. సో నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఆగస్టు ఫిఫ్టీన్త్కి రిజల్ట్స్ ఇస్తాం అని అన్నారు కదా, ఆ ఆగస్టు ఫిఫ్టీన్త్కి వచ్చే రిజల్ట్స్ కూడా ఫస్ట్ టూ డేస్లో జరిగిన వాళ్ళకి మాత్రమే రిజల్ట్స్ వస్తాయి. సో ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ రెస్పాన్స్ షీట్లు వచ్చినాయి, అబ్జెక్షన్స్ పెట్టుకున్నారు, అలా అయిపోయింది. వాళ్ళ రిజల్ట్స్ రెడీ అయితే ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు రిజల్ట్స్ వాళ్ళే రిలీజ్ చేస్తారు. Remaining subject August sixth to eleventh వరకు జరిగిన రిజల్ట్స్ మరి ఇస్తారా అంటే మ్యాక్సిమం ఇయ్యరు. ఎందుకంటే ఇంకా రెస్పాన్స్ షీట్లే జరగలేదు కదా, రెస్పాన్స్ షీట్లే రాలే, అబ్జెక్షన్సే పెట్టుకోలేరు. ఇప్పుడున్న టైంలో వాళ్ళు ఎట్లా ఇస్తారు రెస్పాన్స్ షీట్లు రాకుండా అబ్జెక్షన్స్ పెట్టుకోకుండా డైరెక్ట్ రిజల్ట్స్ ఇయ్యరు. ఎందుకంటే రెస్పాన్స్ షీట్లు రావాలి, ఏమైనా తప్పు ఉంటే అబ్జెక్షన్స్ పెట్టుకోవాలి, అవి పెట్టుకున్న తర్వాత వాళ్ళు వెరిఫై చేసి తప్పులన్నీ సెట్ చేసుకొని మార్క్స్ యాడ్ చేసి ర్యా ర్యాంక్ కార్డు ఇస్తారు. ఓకే, డైరెక్ట్ ర్యాంక్ కార్డు ఇయ్యరు. ఎందుకంటే డైరెక్ట్ ర్యాంక్ కార్డు ఇస్తే డైరెక్ట్ స్కోర్ ఇస్తాయి. If in case response షీట్లో వాళ్ళు ఇచ్చిన ఆన్సర్స్లో ఏమైనా తప్పు ఉంటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఫస్ట్ రెస్పాన్స్ షీట్లు ఇస్తారు, తర్వాత అబ్జెక్షన్స్ పెట్టుకోవాలి, తర్వాత రిజల్ట్స్ వస్తాయి. సో రిజల్ట్స్ అనేవి లేట్ అవుతాయి మ్యాక్సిమం. ఆ ఫస్ట్ టూ డేస్ వాళ్ళు ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించిన రిజల్ట్సే ఎల్లుండి రానికి ఛాన్స్ ఉంది, లైక్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రానికి ఛాన్స్ ఉంది. వాళ్ళ వాళ్ళు వచ్చిన తర్వాత మేబీ వాళ్ళకి సంబంధించారు. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఇట్లా లేదు, అన్ని ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత అందరి కలిపి ఒకటేసారి రిలీజ్ చేశారు లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయర్ కాదు, అంతకుముందైనా ఎప్పుడైనా. ఫర్ the first time ఈ ఇయరే ఫస్ట్ టూ డేస్ వాళ్ళే రెస్పాన్స్ షీట్లు ఇచ్చారు. ఎందుకంటే అడ్మిషన్ లేట్ అవుతుంది అని. ఎప్పుడైనా అడ్మిషన్ నవంబర్ వరకు అడ్మిషన్లు అయితేనే ఉంటాయి, నవంబర్ వరకు అందరూ ఎవరి క్యాంపస్లో వాళ్ళు ఎవరి కాలేజీలో వాళ్ళు ఉంటారు. ఈ ఇయర్ కొంచెం తొందరగా కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ టూ డేస్ వాళ్ళే ఇచ్చేసారు రిజల్ట్, లైక్ రెస్పాన్స్ షీట్లు ఇచ్చారు. వాళ్ళకి సంబంధించిన రిజల్ట్స్ కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు ఓన్లీ ఫస్ట్ టూ డేస్ వాళ్ళే ఇస్తారు. రిమైనింగ్ వాళ్ళే రెస్పాన్స్ షీట్లు ఎప్పుడు ఇస్తారు, తర్వాత అబ్జెక్షన్స్ ఎప్పుడు పెట్టుకోవాలి, రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారు అనేది అఫీషియల్ అప్డేట్ లేదు యూనివర్సిటీ నుంచి. వాళ్ళు కూడా టోల్ ఫ్రీ నెంబర్, వాళ్ళకి హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేస్తే కూడా వాళ్ళు ఏం రెస్పాండ్ అవుతలేరు. ఏదైనా వెబ్సైట్లో ఉంటే చెక్ చేసుకోరి, వెబ్సైట్లో ఉంటే చెక్ చేసుకోరి, మాకేం ఇన్ఫర్మేషన్ తెలియదు, ఏదైనా వెబ్సైట్ నుంచి వెళ్ళి చూసుకోవాలి మీరు అని అంటున్నారు వాళ్ళు. ఎవరు హెల్ప్ లైన్ నెంబర్స్ వాళ్ళు. ఏదైనా ప్రెస్ నోట్ కానీ న్యూస్ పేపర్లో కానీ దానికి సంబంధించిన కీకి సంబంధించిన ప్రెస్ నోట్ వస్తే ఆబ్వియస్లీ వీడియో చేస్తాను నేను. దానికి సంబంధించి యాజ్ ఆఫ్ now ఏం అప్డేట్ లేదు.
మొన్న వచ్చిన న్యూస్ పేపర్లో ఏమి ఇచ్చారు? ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి రిజల్ట్స్ ఇస్తామని ఇచ్చారు. రిజల్ట్స్ ఇస్తారు కానీ only first two days response షీట్లు వచ్చినాయి కాబట్టి వాళ్ళకి సంబంధించిన రిజల్ట్స్ రానికే ఛాన్స్ ఉంది. మిగిలిన వాళ్ళు రావు. ఎందుకు ఎందుకంటే ఇంకా రెస్పాన్స్ షీట్లు రాలే, అబ్జెక్షన్స్ పెట్టుకోలే, ఏం కాలే కాబట్టి. సో ఫస్ట్ టూ డేస్ ఎవరు రాసారో వాళ్ళే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఇస్తారు. ర్యాంక్ కార్డ్స్ చూసుకోవచ్చు, ఎన్ని మార్క్స్ వచ్చినా, ఎంత ర్యాంక్ వచ్చింది అనేది. అండ్ రిమైనింగ్ సబ్జెక్ట్ వాళ్ళే అప్డేట్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. cpget అంటేనే లేట్ జరుగుతుంది ప్రాసెస్, చాలా అంటే చాలా లేట్ అవుతుంది. ఎవ్రీ ఇయర్ జూలైలో నోటిఫికేషన్ వస్తే July, August, September, October minimum four months పడుతుంది అడ్మిషన్స్కి. ఈ ఇయర్ కూడా అంతే లేట్ అవుతుంది. ఈలోపు మీ దగ్గర సర్టిఫికేట్స్ లేకపోతే రెడీ చేసుకోండి. Degree memos, tenth memos, inter memos అన్నీ original, bonafides, last previous seven years bonafides, ninth నుంచి డిగ్రీ వరకు, caste, latest income and Aadhaar card అవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. గ్యాప్ ఉన్న వాళ్ళు గ్యాప్ సర్టిఫికేట్ తీసుకోర్రి మీ ఎంఆర్ఓ ఆఫీస్లో. ఒక్కొక్క ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక్కొక్కలా ఉంది, సో తీసి పెట్టుకోర్రి. ఏమన్నా అప్డేట్ వస్తే మాత్రం వీడియో చేస్తాను. అప్పటి వరకు కొంచెం పేషెన్సీ తోటి ఉండాలి అంతే. మంచిగానే రాసారు కదా ఎగ్జామ్స్, రెస్పాన్స్ షీట్లు వస్తే రిజల్ట్స్ వస్తాయి, తర్వాత ప్రాసెస్ జరుగుతుంది. యాజ్ ఆఫ్ now సర్టిఫికెట్లు రెడీ చేసి పెట్టుకోండి అంతే. ఫస్ట్ టూ డేస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ రెస్పాన్స్ షీట్లు వచ్చినాయి కదా, మీ రిజల్ట్స్ మాక్సిమం ఈ టూ డేస్లో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇస్తా అంటారు. ఆ రోజు వచ్చిన తర్వాత అప్డేట్ ఇస్తా. ఏ అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేస్తా. Just wait for the update.